ఎవరు లేరేంటి? ఇంకా ఎవరు రాలేదా? అయినా ఈ విషయం తెలిసినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు ఎవరెవరికి చెప్పి నా కడుపు ఉబ్బరం తగ్గించుకుందామా అని ఉన్నాను. ఎవరికి చెప్పాలి? అరుణక్క వచ్చిందా? ఎవరు రాలేదా? రూతక్క నువ్వన్నా వచ్చావా మా ఊరు నుంచి? పోనీలే నువ్వైనా వచ్చావు. సరే, ఏంటి ఇంకా రాలేదు? ఎవరొకరు రావాలి కదా.
అబ్బా, ఈ వచ్చింది. ఈరోజు ఏ కొత్త విషయం తీసుకొచ్చిందో ఏమో తెలుసుకుందాం. ఏంటొదినా నీలో నువ్వే కొనుక్కుంటున్నావు?
రావమ్మా బొమ్మ, నీకోసమే ఎదురు చూస్తున్నా. ఎప్పుడెప్పుడు వస్తావా, ఈ విషయం ఎప్పుడెప్పుడు కక్కేద్దామా అని.
చెప్పు చెప్పు, నాకు కూడా ఆతృతగా ఉంది.
చెప్పనా?
చెప్పు.
వినే ధైర్యం ఉందా నీకు?
చాలా.
ఉలిక్కి పడకే.
లేదు లేదు.
ఏంటంటే యోసేపు ఉన్నాడే, వినపడుతుందా? యోసేపు ఉన్నాడే, మరియకు ప్రదానం చేయబడిన యోసేపు ప్రదానం చేయబడిన మరియ ఉన్నదే, ఆ మరియ గర్భవతంట.
ఊయమ్మా, ఇది ఎక్కడ విడ్డూరం అండి బాబు. అయినా వదినా, ఆ మరియ చాలా బుద్ధిమంతురాలుగా ఉంటుందే, ఇది ఎలా జరిగిందంటావు?
అయినా ఈ రోజుల్లో నీకు ఒకటి చెప్పనా వదినా, ఏంటంటే ఈ రోజుల్లో ఎవరు మంచివారో ఎవరు చెడ్డవాళ్ళో మనకి ఎట్లా తెలిసేది? కాలేజ్కి అని పోతారా, సినిమాలకి వెళ్ళేసి వస్తున్నారండి.
అంతే అంతే.
ఆహా, అయినా అసలైన ఆవిడ రాలేదేంటి ఇంకా?
అదిగో వస్తుంది వస్తుంది.
ఏంటమ్మా వదిన ఆడబిడ్డ సమావేశం పెట్టారు, అయినా మళ్ళీ ఏం కొత్త విషయం తెలిసిందని అదేంటో మాకు కూడా చెప్తే మేము కూడా విని సంతోషిస్తాం.
వామ్మో, వచ్చినప్పటి నుంచి కథ అంతా ఈవిడ చెప్పి నేను అలసిపోయాను. మరి నువ్వే చెప్పు వదినా.
రారా, ఏమీ లే, ఆ వడ్రంగి యోసేపు భార్య ఉందే మరియా, ఆమె గర్భవతి అంట.
ఏంటి గర్భవత? ఇది ఎక్కడ విడ్డూరరా బాబు. అయినా ప్రధానమే కదా జరిగింది, వివాహం జరగలేదు కదా.
అదే కదా మాకు అర్థం కానిది.
ఏంటో ఈ లోకం ఎట్టిపోతుందో ఏంటో. అయినా పక్కింటి వాళ్ళ గురించి మాట్లాడుకొని సంతోషించడానికి ఇలాంటి విషయాలు రోజుకొకటి జరిగితే కదా మన కడుపు ఉబ్బరం తగ్గుతుంది.
అదే కదా మరి.
ఇంకా వెళ్దాం పదండి, పిల్లలకి స్కూల్కి టైం అవుతుంది. రేపు మళ్ళీ ఇంకో కొత్త విషయంతో మళ్ళీ కలుద్దాం.
అయినా మీకైనా పెళ్ళిళ్ళయ్యి పిల్లలు ఉన్నారు, నాకు పెళ్ళైన తప్ప పిల్లలు ఇంకా లేరండి. నేనేం చేయాలి?
ఇలాంటి కొత్త కొత్త విషయాలు తీసుకోరా, వినడానికి బాగుంటాయి.
అవునవును, ఈ మధ్య కొత్త కొత్త విషయాలు విని ఆ కడుపు ఉబ్బరం తగ్గించుకునేంత వరకు ఉబ్బరం తగ్గక, ఉబలాటం తగ్గక రోగంతో బాధపడుతున్నాను. ఈ విషయాన్ని ఎవరికి చెప్పాలో పాస్టర్ అక్క నువ్వన్నా ప్రార్థన చేయి దీని గురించి. మరి
అయినా నేను పిల్లల్ని స్కూల్కి పంపించాలమ్మా, నాకు టైం అయింది, నేను వెళ్తున్నా.
వదినా మనం కూడా వెళ్దాము.
పద వదిన.